Hi guys, welcome to Mind and You. ఈరోజు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ కల్పవల్లి గారు ఉన్నారు. ఆవిడతో మనం ఈరోజు ఒక మంచి టాపిక్ మాట్లాడబోతున్నాము. ముందైతే కల్పవల్లి గారిని పలకరిద్దాం. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
కల్పవల్లి గారు, మనం కొన్ని ఎపిసోడ్స్గా మైండ్ అండ్ యూలో అసలు ఫ్యామిలీ రిలేషన్స్ గురించి, వైఫ్, హస్బెండ్, అత్తగారు వీటన్నిటి గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు రీసెంట్ సిచ్యువేషన్స్ చూస్తే ఒక బాలీవుడ్ సీరియల్ యాక్టర్ సూసైడ్ చేసుకుంది. అలాగే రీసెంట్ ఈవెంట్స్లో ఇంకొక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు, మొన్న ఈ మధ్య ఒక ఫ్యాషన్ డిజైనర్ సూసైడ్ చేసుకొని చనిపోయింది. అమ్మాయిలు మామూలుగా ఎంత కష్టాన్నైనా నిలదొక్కుకోగలిగిన మానసిక దృఢత్వం ఉంటుంది అని అంటూ ఉంటారు. కానీ ఇప్పుడు సిట్యువేషన్స్ మారిపోయాయి. అమ్మాయిలు కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉండాలి, కెరీర్ ఉండాలి, దాంతోపాటుగా ఫ్యామిలీని చూసుకోవాలి. ఇలా బోల్డ్ అని రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసాయి. ఒకప్పుడు అబ్బాయి డబ్బులు సంపాదించిన అబ్బాయిల బాధ్యత అయితే, ఇంటిని బాధ్యతగా నిర్వహించడం అమ్మాయిల బాధ్యత, అలా డివైడెడ్గా ఉండేవి. ఇప్పుడు అలా లేదు, అన్నీ మిక్స్డ్ అప్ అయిపోయాయి. అమ్మాయిలకి మెంటల్ స్ట్రెస్ బాగా పెరిగిపోయింది. అండ్ దాంతోపాటుగా ఎమోషన్స్, లవ్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ప్రేమ అనేది ఒకప్పుడు ఉన్నంత ప్యూర్గా ఉండట్లేదు. ప్రేమిస్తున్నామంటారు, తర్వాత అబ్బాయిలైనా అమ్మాయిలైనా, ముఖ్యంగా అమ్మాయిలు అలాంటి మానసిక స్థితిలో దెబ్బతినేది ఎక్కువ.
వాళ్ళ వీళ్ళ?
అంటే ఒక లవ్ ఫెయిల్యూర్ అయితే అమ్మాయి ఎక్కువగా ప్రేమిస్తే అమ్మాయి బాధపడుతుంది, లేదా అబ్బాయి ప్రేమించాడు అంటే ఎవరు ఎంత ప్యూర్గా ప్రేమించారనే దాన్ని బట్టి, వాళ్ళ మనస్సుని బట్టి. కాబట్టి అంటే ఒక లవ్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, కెరీర్ ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఫైనాన్షియల్ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, ఏదైనా సరే అమ్మాయిలు సూసైడ్ చేసుకునేంత వీక్గా అయిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో
అయితే ఇక్కడ నువ్వు చెప్తున్నటువంటి మాటల్లో ఏంటంటే, అడ్డం వచ్చాను అనుకోవద్దు, అమ్మాయిలు స్ట్రాంగ్ లెక్క ప్రకారంగా. కారణం ఏంటంటే పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి చెప్తున్నాను.
కరెక్ట్,
ఓర్పు అన్నా సహనమన్నా ఆ కుటుంబాన్ని నిలబెట్టాలన్నా ఆ ఇంట్లో ఉండేటువంటి ఇల్లాలే, ఆ స్త్రీమూర్తే, ఆ మహిళామణే.
అవును.
అలాగే బయటకి వచ్చినా కూడా స్త్రీయే చక్కగా నిలబడగలుగుతుంది, కష్టాన్ని కూడా ఓర్చుకోగలుగుతుంది. అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా సాధ్యమైనంత వరకు ఓర్చుకునే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇప్పుడు రోజుల్లో పిల్లలు ఎట్లా అవుతున్నారు అంటే చిన్న చిన్న విషయాలని కూడా భూతద్దంలో పెట్టి చూస్తున్నారు.
భూతద్దంలో పెట్టి చూసి దాన్ని పెద్దదిగా చూస్తున్నారు. పెద్దదిగా వాళ్ళకి కనిపిస్తుంది. చూసేది చిన్నదే, కనిపించేది పెద్దది. దానివల్ల ఏమవుతున్నారంటే వాళ్ళకి చాలా బాధ, తెలియని ఎమోషన్, ఏదో ఎక్స్పెక్టేషన్, వాళ్ళకి ముందే ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. అది వీళ్ళు రీచ్ కాలేకపోతే అక్కడ మేము ఫెయిల్యూర్ అయ్యామని వాళ్ళు భావిస్తున్నారు. అందుకు నేను మధ్యలో క్వశ్చన్ చేసింది. అవతల వాళ్ళ మనమా అనేది వాళ్ళు ఆలోచించట్లేదు. అసలు వీళ్ళెందుకు చచ్చిపోవాలి, వీళ్ళెందుకు ఆత్మహత్య చేసుకోవాలి?
కరెక్ట్.
ప్రేమ అనేది ఎవరి మధ్య ఒక్కళ్ళతో ఉంటుందా?
ఇద్దరి మధ్య ఉంటుంది.
ఇద్దరి మధ్య ఉంటుంది ప్రేమ. మరి ఇద్దరి మధ్య ఉన్నప్పుడు ఇద్దరు చచ్చిపోవాలిగా. చచ్చిపోవాలంటే చెప్తున్నా, అసలు నిజం చెప్పాలి అని అంటే మానసిక శాస్త్రవేత్తగా, అంటే యాజ్ అ సైకాలజిస్ట్గా మీకు ఏం చెప్తున్నానంటే, ఎవ్వరూ చనిపోకూడదు. అసలు ఆత్మహత్య చేసుకోవడం అనేది నేరం, మానసికమైనటువంటి నేరం అది. అసలు చట్టం పక్కన పెడదాం కాసేపు. ఎందుకు చనిపోవాలి? చనిపోవాల్సిన అవసరం లేదు. పుట్టినవాడు ఎప్పుడైనా చచ్చిపోతాడు. నువ్వు బలవంతంగా ఎందుకు చచ్చిపోవడం? మీరిద్దరు కలిశారు, సంతోషంగా ఉన్నారు, అనుభవించిన రోజులు అన్నీ అనుభవించుకున్నారుగా, ప్రేమంతా అనుభవించారుగా, మానసికంగా చాలా సంతోషంగా ఉన్నారుగా. అలాంటప్పుడు చనిపోవడం ఎందుకు? ఒకవేళ ఇబ్బంది కలిగింది అనుకుందాం మీ ఇద్దరి మధ్యలో, ఆ ఇద్దరు అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి మధ్యలో ఇబ్బంది ఏర్పడినప్పుడు హ్యాపీగా డిపార్ట్ అయిపోండి. సరే నాయన, నీకు నాకు ఇద్దరికి కుదరటం లేదు, నీ పాటికి నువ్వు ఉండు, నా పాటికి నేను ఉంటానని వెళ్ళిన రోజే కరెక్ట్ అయిన ప్రేమ అంటా నేను. నీకు అది చేతకానప్పుడు అసలు ఈ ప్రేమ జోలికి ఎందుకు పోయారు? మొట్టమొదటి పాయింట్. రెండవది, మీరు అన్నారు ఫైనాన్షియల్గా వచ్చినటువంటి క్రైసిస్. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలలో ఒకవేళ కుటుంబంలో కనుక అలాంటివి వస్తే, కుటుంబంలో కనుక ఆర్థిక వ్యవహారాల్లో ఇబ్బందులు కలిగితే దాన్ని ఏదో ఒక రకంగా తీర్చుకునే ప్రయత్నం చేయాలి. అంటే ఆ సమస్యలో నుండి బయటికి రావాలి. భార్యాభర్తలు కూర్చుని మాట్లాడుకుని, మన ఇద్దరం మన కుటుంబం ఇలా నడవాలంటే ఇంత అప్పులున్నాయి, ఈ అప్పులను మనం జాగ్రత్తగా ఇందులో నుంచి బయటకు వద్దామని భార్య భర్తకి ధైర్యాన్ని ఇవ్వాలి, ఇస్తుంది కూడా. అటువంటిది పోయి ఎక్కడో ఏదో సినిమాలో చూసా, లేకపోతే ఇంకో చోట చూసా, ఏదో చేశాను, నేను చచ్చిపోతే చచ్చిపోతే పరిష్కారం అయిందా అమ్మ?
ఇంకో పెద్ద సమస్య కుటుంబంలో ఉన్న వాళ్ళకి.
కదా. వాళ్ళకి, భర్తకి, అత్తమామలకు, లేకపోతే తల్లిదండ్రులకు, ఇంకోళ్ళకో ఇబ్బంది కదా. ఒక జీవితాన్ని పోగొట్టుకునే శక్తి నీకు ఎవరిచ్చారు?
అవును,
నీకు ఇష్టమై నువ్వు పుట్టావా?
కాదుగా.
నీకు తెలిసి నువ్వు పుట్టావా? కాదు. నువ్వు తెలిసే పుట్టలా, భగవంతుడు నీకు జన్మనిచ్చాడు అంతే. నువ్వు ఇక్కడ పుట్టాలని ఆయన ఇచ్చాడు. నువ్వు చేసుకున్నటువంటి కర్మ సిద్ధాంతం ప్రకారంగా నీ పూర్వజన్మ పుణ్యాన్ని బట్టి నువ్వు పుట్టావు. ఇంత చక్కటి మానవ జన్మ వచ్చిన తర్వాత ఇంత హాయిగా నువ్వు ఉండకుండా నీ జన్మను ఎందుకు పాడు చేసుకుంటున్నావు?
సరే, నీ వ్యవహారాల వల్ల నీకు ఇబ్బంది కలిగింది, నేను కాదంటల్లా, తెలియకుండా నేను నిన్నేం అనటం లేదు. కానీ నువ్వు చనిపోవడం అనేది ఒక పరిష్కారంగా మాత్రం పెట్టుకోకూడదు. మనిషి చనిపోవడం అనేది మన చేతిలో లేదు. టైం వచ్చినప్పుడు ఎలాగో అందరం పోవాల్సిన వాళ్ళమే. ఇవాళ నేను పోవచ్చు, రేపు ఇంకొకళ్ళు పోవచ్చు. అంత మాత్రం చేత ఆత్మహత్య చేసుకోవడం అనేది మహాపాపం.
అందుకే అంటే యాజ్ అ సైకాలజిస్ట్ ఇప్పుడు చాలామంది క్షణికావేశంలో యాంగ్జైటీ అటాక్స్ వచ్చినప్పుడు అలా అనిపిస్తూ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ, అవునమ్మా,
అలా అనిపించినప్పుడు వాళ్ళని వాళ్ళు వెనక్కి తీసుకోవటానికి ఒక ఫ్రెండో ఒక మనిషో సహాయం పడతారు.
అవును,
లేదు వాళ్ళకి ఎవరు లేరు, వాళ్ళంతట వాళ్ళే కంట్రోల్ చేసుకోవాలి అంటే ఎలాంటి టిప్స్ ఉంటాయి అనేది యాజ్ అ సైకాలజిస్ట్ మీరు ఇవాళ చెప్తే ఇది చాలామందికి ఉపయోగపడచ్చు.
అదే చెప్పే ప్రయత్నమే చేస్తా, అందరూ ఉపయోగపడాలి. నిజం చెప్పాలి అని అంటే ఈ మధ్య కాలంలో నువ్వు ఎంతవరకు గమనిస్తున్నావో నాకు తెలియదు, భార్య భర్త పిల్లలు, ముక్కు పచ్చలారని బిడ్డలు, వాళ్లతో సహా ఆత్మహత్య చంపేసుకుంటున్నారు.
అవును, రీసెంట్గా కూడా.
మొట్టమొదటగా బిడ్డల్ని చంపేస్తున్నారు, తర్వాత భార్యకి విషం ఇచ్చేస్తారు, తర్వాత వాళ్ళు ఊరేసుకుంటున్నారు.
అవును,
అంటే ఆ కుటుంబం అంతా చనిపోయినట్టేగా లెక్క.
మొన్న మధ్య ఒక ఫాదరు ఇద్దరు పిల్లల్ని కూడా చెరువులో చంపేసేసి ఆయన చంపారు.
నిన్న ఇవాళ పేపర్లో కూడా వచ్చిందమ్మా, చెరువులో దూకక్కర్లేక ఆయనే చంపేశాడు కూడా, ఇద్దరు ముక్కుపచ్చలారని బిడ్డలిద్దరిని.
అవును.
ఎందుకని అంటే కుటుంబ కలహాలు. ఇవాళ పేపర్లో అయితే కుటుంబ కలహాలు. నేను మీకు ఒకరోజు చెప్తాను, ఆ టాపిక్ కూడా చెప్తాను.
ఆయనకు అప్పుల బాధలు ఉన్నాయని చనిపోయారు.
నేను అనుకున్నాను అపర్ణ, అసలు ఇవాళ కుటుంబ కలహాలు, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ వల్ల వచ్చే కుటుంబ కలహాలు ఏంటనే విషయం మాట్లాడుకుందాం మనం.
తప్పకుండా, డెఫినెట్గా.
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి మాటలో ఏంటి అని అంటే, ఎప్పుడైతే ఇబ్బందులు కలుగుతున్నాయో వాళ్ళు ఏం చేస్తున్నారంటే పరిష్కారం ఏంటి, చనిపోవడమే. అంటే ఇక్కడ మనం ఈ మన ఎగ్జిస్టెన్స్ కనుక భూమి మీద లేకపోతే మన సమస్య మనతో కట్ అయిపోతుంది అనే ఒక ఆలోచన వచ్చి కుటుంబం కుటుంబం పోతుంది. దానివల్ల ఇంక అందరు అలా పోతూ ఉంటే ఇంక ప్రపంచంలో మిగిలేది ఎవరమ్మా?
అవును, కరెక్ట్.
సున్నా. అది ఏమి లెక్క? చనిపోతే పరీక్షలో ఫెయిల్, ఆత్మహత్య. మార్కులు తక్కువ వచ్చాయి, నేను ఎవరో ప్రిలిమ్స్లో వాడు పరీక్ష బాగా రాయలేదు, వాడు ఆత్మహత్య. రాజకీయంగా నేను ఎదగలేకపోతున్నాను, నాకు టికెట్ రాలేదు, ఆత్మహత్య. అంటే నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో, నువ్వు ఏది కోరుకుంటున్నావో అది నీకు దొరకకపోతే దాన్ని ఆ సమస్యకు పరిష్కారం ఏంటి అంటే ఆత్మహత్య. అది మహాపాపం, చాలా తప్పు.
అలా కరెక్ట్.
కాబట్టి మనం వాళ్ళకి ఇవ్వవలసిన టిప్స్ ఏంటి అని అంటే, అందుకే ధార్మిక జీవనం అనే మాట అనేది వాళ్ళకు ఒక మెడిటేషను చిన్నప్పటి నుంచి ఒకటి అలవాటు చేయాలమ్మా. దేనికంటే ఫస్ట్ వాళ్ళని ఎలా తయారు చేయాలంటే స్ట్రాంగ్గా తయారు చేయాలి. ఎటువంటి కష్టాన్ని వచ్చినా ఎదుర్కోవాలి అని చెప్పాలి తల్లిదండ్రులు. నీకు ఏ కష్టమైనా రాని, కానీ చనిపోకూడదు, చచ్చిపోవాలనే ఆలోచన నీకు రాకూడదు.
అంటే ఏ కష్టమైనా కొన్ని రోజుల తర్వాత దానికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
అంతే. కష్టం వచ్చిన తర్వాత అది ప్రతిరోజు చీకటే ఉండదు కదా అపర్ణ. చీకటి ఉన్నప్పుడు నువ్వు లైట్ వేస్తావుగా, నీలాంటిది వచ్చి ఎవరో ఒకళ్ళు.
పేషెన్స్ ఉండాలి.
అది అందుకే ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు ఉండేది ఎక్కడి దాకా? ఈ కష్టంలో నుంచి మనం బయటపడతాము. ప్రతిరోజు ఆదివారం ఉండదు, ఆదివారం తర్వాత సోమవారం వస్తుంది, సోమవారం తర్వాత మంగళవారం వస్తుంది, తప్పనిసరిగా వస్తుంది, వద్దన్నా కూడా వస్తుంది. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు, మళ్ళీ ఉదయిస్తాడు. అంత మాత్రం చేత సూర్యుడు అస్తమించాడు కదా అని వెళ్ళిపోతానంటే ఎట్లా? జీవితం ఎప్పుడు కూడా అస్తమయం కాకూడదు. నీకు మళ్ళా ఉదయిస్తాడు. ఆ ఉదయించే ఆ పరిస్థితి నువ్వు తెచ్చుకోవాలి తప్ప వాళ్ళకి అది నేర్పాలి. వాళ్ళకి ఇంటర్మీడియట్ లెవెల్ స్థాయికి పిల్లలు వచ్చారు అంటే వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు చేయాలి. అనవసరమైన విషయాల జోలికి పోకుండా తల్లిదండ్రులు గమనిస్తూ ఉండాలి. వాళ్ళు ఏదైనా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇరుక్కుంటున్నారా అది గమనించాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన టిప్స్ ఏంటి? మీరు అందరి జోలికి వెళ్ళకండి, మీకు హాయిగా మీ చదువు మీరు చదువుకోండి. ఈ ఫైనాన్షియల్ విషయాలలో కొంతమంది అప్పు చేస్తూ ఉంటారు, తెలిసి తెలియక అప్పులు చేస్తారు, అప్పు తీర్చలేకపోతారు. ఆ తీర్చలేనప్పుడు భయం వేస్తుంది, ఇంట్లో అడగలేరు. అంటే వాళ్ళు ఒక సమస్యలో నుంచి బయటికి రాలేక, దానిలో నుంచి బయటికి రాకపోగా ఇంకా కొన్ని కొన్ని వ్యసనాలను తీసుకుంటారు. కొంతమంది ఆ వ్యసనాలకు అలవర్చుకుంటారు. అది కూడా చేతకాని వాళ్ళు ఏం చేస్తారంటే మీరు చెప్పినట్టుగా వాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అది కాదు కావాల్సింది. మూడో విషయం మీరు అన్నారు, సెలబ్రిటీస్ ఎవరో ఉన్నారు, వాళ్ళు కొంచెం ఇబ్బంది కలిగి లవ్ అఫైర్లో ఫెయిల్ అవ్వబట్టేమో సూసైడ్ చేసుకున్నారని అంటున్నారు.
సూసైడ్ చేసుకుంటు
అది అవునో కాదో నాకు తెలియదు, నిజంగానే లవ్ అఫైర్లో అయ్యిందేమో. ఒకవేళ నిజంగా ప్రేమ వివాహమో లేకపోతే ప్రేమించుకోవడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారనుకోండి, దానికి చచ్చిపోవడం ఎందుకండి? ప్రేమకు చచ్చిపోమని చెప్పిందా? మీరిద్దరూ కలిసి ఉందామని మీరు అనుకున్నప్పుడు ఏదో అవకాశం రాలేదో, లేదంటే మీ ఇద్దరి మధ్యలో మానసిక స్థితి సరిగా లేకపోయి ఉండొచ్చు. ఒక ఎగ్జాంపుల్ చేద్దాం. మీ అమ్మ నువ్వు ఉన్నారు, పోట్లాడుకోకుండా ఉంటారా? మీ అమ్మ నువ్వు ప్రేమికులు గారా? మీ అమ్మ నువ్వు ప్రేమించుకోవా?
ప్రేమికులు
అమ్మని ప్రేమించుకోకుండానే నువ్వు ఇంత పెద్దదాన్ని అయ్యావా?
అదే కదా.
కాదు కదా. నాన్న దగ్గర అలాగే ఉంటావు కదా, అక్క చెల్లెళ్ళతోటి కూడా ప్రేమగానే ఉంటారు. ప్రేమ అనేది ఏంటి? మీ ఇద్దరి మధ్యలో ఉండే అనుబంధం. తల్లిదండ్రుల దగ్గర నుంచి అసలు ప్రేమ అనేది మొదలవుతుంది. తల్లి నిన్ను ప్రేమించకపోతే, తండ్రి నిన్ను ప్రేమించకపోతే నువ్వు ఇంత పెద్దదాని అవ్వవు.
మరి వాళ్ళ మధ్యలో నీకు అనవసర గొడవలు వచ్చాయని నేను చచ్చిపోతున్నావా? అమ్మతో పోట్లాడతావుగా, అమ్మ అన్నం పెట్టకపోతే పోట్లాడుతావు, అమ్మ డబ్బులు లేకపోతే పోట్లాడుతావు, అమ్మ నీకు కావాల్సిన విధానంగా చేయకపోతే అమ్మని గట్టిగా మాట్లాడతావుగా. అలా ఉన్నప్పుడు ఎవరో నిన్నగాక మొన్న నువ్వు 3 నెలలు 3 సంవత్సరాలు పరిచయమైన వాడితోటి ఉండలేకపోతే నీ జీవితాన్ని క్లోజ్ చేసుకోవడం ఏంటమ్మా? మూర్ఖత్వం కాకపోతే. ఆత్మహత్య చేసుకోవడం అనేది మూర్ఖుల లక్షణం అని చెప్పాలి అందరికీ. మూర్ఖులైతేనే ఆత్మహత్య చేసుకుంటారు, లేని వాళ్ళు చేసుకోరు. ఎంత కష్టాన్ని వచ్చినా కూడా దానిలో నుంచి బయటపడే ప్రయత్నం చేస్తారు తప్ప అక్కడితో ఎండ్ చేసుకుంటే ఇంకా లాభం ఏముంది? అందువల్ల ఆత్మహత్య చేసుకోకూడదు అనే విషయాన్ని ఎన్ని రకాలుగా చెప్పాలో అన్ని రకాలుగా వాళ్ళకి చెప్పాలి. అందులో అందరి బాధ్యత ఉంది, కుటుంబ బాధ్యత ఉంది, సమాజం బాధ్యత ఉన్నది, చుట్టుపక్కల ఉండేటువంటి స్నేహితుల బాధ్యత ఉన్నది. ఎవరైతే వాళ్ళ ప్రేమలో ఉన్నాను అంటున్నారు చూడండి, ఇద్దరిని కూర్చోపెట్టి కౌన్సిలింగ్ కూడా చేయాల్సిన బాధ్యత కౌన్సిలర్స్కి ఉంటుంది.
సో కల్పవల్లి గారు, ఇప్పుడు ఈ మూమెంట్లో సూసైడ్ చేసుకోవాలనే టెంప్టేషన్స్లో ఉంటే ఏం చేస్తే మనం ఆ టెంప్టేషన్ నుండి, అంటే చాలామంది క్షణికావేశంలోనే చనిపోతూ ఉంటారు.
క్షణికావేశంలో చెయ్యకూడని పనులన్నీ చేస్తూ వాటిని ఎక్కడి నుంచైనా నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అని అంటే ఇప్పుడు మీరు అంటున్నట్టుగానే సోషల్ మీడియాని ఫాలో చేసేవాళ్ళు చాలామంది ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే నిన్నగాక మొన్న మీరు పేపర్లో చూసారో లేదో నాకు తెలియదు, ఒక చిన్న అమ్మాయి 12 ఏళ్ల పిల్ల ఒక పిల్లని కనింది. యూట్యూబ్ని చూసి ఫాలో అయ్యింది పిల్లని ఎలా డెలివరీ చేసుకోవాలనేది. ఆ బిడ్డ కనేసి కిటికీలో నుంచి ఇసురు కొట్టేసింది ఆ పిల్లని.
My God.
తర్వాత ఆ పిల్లకి అనారోగ్యం వస్తే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ అమ్మాయికి ఏదో ఏంటి కడుపులో ఏదైనా పిల్ల ఉన్నదా ఏంటి అని ఆ పక్కన ఉండే చిన్న గ్రామంలో ఉండే డాక్టర్ చెప్పిందిట. కాదు, పిల్ల ఉండడం ఏంటి, నేను పిల్లని కన్నాను బయట పారేశానని చెప్పిందిట. ఎందుకంటే ఆ కిటికీ పక్కన ఆ రోడ్లో పిల్లని చూసి అడిగారట, ఈ పిల్ల ఎవరో పడేశారు, పిల్ల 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 అనేసి. ఎలా అంటే నేను యూట్యూబ్లో చూసి అన్నీ నేర్చుకున్నాను, ఆ యూట్యూబ్ ద్వారా పిల్లని కన్నాను చెప్పిందిట. నిన్న పేపర్లో వచ్చింది, నిన్న మొన్న పేపర్లో వచ్చింది. అంటే అర్థం ఏంటి అంటే నేను మీరు అడుగుతున్న ప్రశ్నకి ఇది చెప్పాల్సి వచ్చింది. అంటే యూట్యూబ్ చూసి మంచి తెలుసుకోవచ్చు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే క్షణికావేశంలో ఏమైనా చేస్తే ఎలాగా అనేది కూడా ముందరికి వెళ్ళిపోతున్నారు. తర్వాత ఓపెన్ చేస్తే ఏం వాళ్ళే లేనప్పుడు ఇంక దానిలో ఉంటే లాభం ఏముంటుంది? అందువల్ల ఏంటనంటే ఎవరికైనా అలాంటి ఆలోచనలు వస్తే మొట్టమొదటిగా వాళ్ళు ఏం చేయాలి అని అంటే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళని తలుచుకోవాలి.
క్షణిక ఆవేశంలో చనిపోవాలనే కోరిక కలిగింది అనుకోండి, ప్రపంచంలో ప్రతి మనిషికి ఇష్టమైనది ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి, ఒక వస్తువు అన్నా ఉంటుంది, ఒక జంతువు అన్నా ఉంటుంది, ఒక మనిషి అన్నా ఉంటారు.
మనిషి.
ఇలాగ ఏదో ఒకటి చెయ్యాలనే కోరికన్నా ఉంటుంది. అది తలుచుకోవాలి. అది తలుచుకోగానే ఏమవుతుందంటే నెమ్మదిగా మన మైండ్ ఆ ఆలోచన మీదకి వెళ్తుంది. దాని తర్వాత ఇలా చేతులు పెట్టుకుని 1 2 3 4 5 1 2 3 4 అలా 5 సార్లు అనాలి. అనేసరికి మనకి ఏం లెక్క పెడుతున్నావు మనకే తెలియదు, ఏంటి నేను ఏం లెక్క పెడుతున్నాను అని ఆలోచన నెమ్మదిగా డీవియేట్ అయిపోతుంది. ఆ క్షణిక ఆవేశంలో ఏదైతే చేయాలనుకున్నారో మారిపోయి అసలు నేను ఎందుకు చేస్తున్నాను ఈ పని, నేను ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నాను అని అప్పుడు సమస్య గురించి ఆలోచించుకునే అవకాశాన్ని కల్పించాలి.
కరెక్ట్.
ఎప్పుడైతే అవకాశం కల్పిస్తా అంటే లవ్ ఫెయిల్యూరా, ఆ అబ్బాయి వల్ల నాకు అయిందా, లేకపోతే ఆ అమ్మాయి వల్ల నాకు అయిందా, అయితే ఎందుకయింది, కాస్త పిలిచి మాట్లాడదాం, లేదా పెద్దవాళ్ళకి చెప్దాం, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది. ఆ సొల్యూషన్ కోసం సరే ఏదైనా ఆర్థిక వ్యవహారాల దీనికి సంబంధించి ఏదైనా బ్యాంక్ లోన్స్ ఏదైనా ఉంటాయా, లేదా పెద్దవాళ్ళు ఎవరినైనా కన్సల్ట్ చేద్దామా, ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్దామా అని ఆలోచిస్తారు. ఇంకా కాదు పిల్లల వల్ల అయితే ఆ పిల్లల వల్ల ఉండదని పక్క వాళ్ళకో ఎదురు వాళ్ళకో చెప్పుకునే అవకాశం లభించుకోవాలి. ఇలాగ మనం దానిలోనే ఆ సమస్యలో నుంచి పరిష్కారాన్ని వెతకవచ్చు. నీళ్లు కావాలంటే ఎలా అయితే భూమి తవ్వుతామో, బావి తవ్వుతామో, అలాగే మన సమస్యలో నుంచే పరిష్కారాన్ని వెతుక్కోవచ్చు. కానీ ఏమీ లేకుండా నీ చిట్ట చివరికి మీకు భగవంతుడు ఉన్నాడు కదా, కనిపించని వాడు. కనిపించని వాడిని ఎన్నైనా తిట్టచ్చుగా. కనిపించే వాళ్ళని తిడితే నీకు అనవసరమైనటువంటి ఇబ్బందులు, కొట్లాటలు ఇంకాస్త పెరుగుతాయి.
తంతారు. అవును.
కనిపించని వాడు ఒక ఫోటో పెట్టుకో ఎదురుగుండా, తిట్టు, నీ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టు, వెంటనే ఆగిపోతావు, చనిపోవాలని ఆలోచన వెనక్కి వెళ్ళిపోతావు. అంటే ఇవన్నీ ఏంటి అని అంటే మన శరీరంలో హార్మోన్స్ వ్యవస్థ కింద మీద అయిపోతుంది.
కరెక్ట్.
అయిపోయినప్పుడు ఏంటంటే మనకి తెలియనట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తాం, బ్లడ్ ప్రెషర్స్ ఇంక్రీజ్ అవుతాయి. అందుకే ఏంటి నీకేమైనా బీపీయా అంటారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతారు, కంట్రోల్ కంట్రోల్ అంటుంటారు. అంటే ఇవన్నీ ఎందుకంటే మన శరీరంలోనే అనేక రుగ్మతలు కలుగుతాయి, హార్మోన్స్ అంతా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి, బ్లడ్ ప్రెషర్స్ పెరుగుతాయి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఇలాంటి అనారోగ్య సమస్యలన్నీ ఒకదానికొకటి చకచక చకచక పెరిగిపోతుంటాయి. పెరిగిపోయినప్పుడు పక్కనుండే సమస్య యాడ్ ఆన్ అయినప్పుడు ఏం చేస్తారు అంటే వెంటనే ఏమీ లేదు వీటన్నిటితో పాటు హ్యాపీగా
ఏహే ఏంటి వెదవ జీవితం, వెళ్ళిపోదాం అనుకుంటారు.
పక్కన దన్నేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. అనుకున్న వాళ్ళకి యూట్యూబ్ ఇది చూసారంటే వాళ్ళు ఇంకెప్పటికీ చనిపోవాలనే ఆలోచన రాదు.
కరెక్ట్.
హ్యాపీగా వాళ్ళు ఏమేం చేయదలుచుకుంటారు అన్నీ చేశాక అప్పుడు చేయమనండి.
అంతే తప్ప ఆత్మహత్య శరణ్యం అనుకోవడం మహాపాపం, చాలా తప్పు. అలా చేయడానికి లేదు. మీకు మీరు నిలబడి ఇంకొకళ్ళకి నేర్పండి. ఏంటమ్మా ఏంటి నువ్వు లవ్ ఫెయిల్యూర్తో చనిపోతావు, నేను చూడు ఎంత ధైర్యంగా ఉన్నానని నువ్వు చెప్పేటట్టుగా ఒక రోల్ మోడల్గా నిలబడాలి తప్ప, నీకు ఏది ఫెయిల్యూర్ అయితే దానికి నువ్వు చనిపోతే ఇంక అందరూ చనిపోతారు, ఇంకెవరు చెప్పేవాళ్ళు ఉంటారు అమ్మలు.
భలే కరెక్ట్ టిప్ చెప్పారు. అంటే ఇలా చాలా వీడియోస్ కూడా ఉంటాయి. ఎప్పుడైతే మనకి మన ప్రాబ్లం వల్ల సూసైడ్ చేసుకోవాలనిపించిందో అలా వీడియోస్ చూస్తే మోటివేషన్ ఆటోమేటిక్గా వస్తుంది. ప్లస్ మీరు అన్నట్టుగా భగవంతుడి ఫోటోని పెట్టుకొని ఆయనకు అన్ని కష్టాలు చెప్పుకున్న ఆ టైంలో
కష్టాలని తిట్టేయండి, మీకు తోచినవన్నీ తిట్టేసేయండి, ఆటోమేటిక్గా మీరు బయటకు వస్తే అయ్యో నేను తిట్టారా అని అప్పుడు నీకు నువ్వే తెలుసుకుంటావు.
కరెక్ట్ రియలైజేషన్ వస్తుంది, బాధ బయటకు వెళ్ళిపోతుంది అండ్
రియలైజేషన్. ఎప్పుడైనా మనసులో ఉండే బాధ బయటికి వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మనం ఆ కష్టంలో నుంచి బయటకు వచ్చినట్టే.
ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఆలోచన పెరుగుతుంది. అప్పటి వరకు మనసు మాట్లాడుతుంది, తర్వాత మెదడు ఆలోచించడం మొదలు పెడుతుంది.
అవును
చాలా వివరంగా చెప్పారు కల్పవల్లి గారు. Thank you so much. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక మొన్న మధ్య దాకా ఈ సూసైడ్స్ ఇవన్నీ తగ్గిపోయాయి. బట్ ఎప్పుడైతే కరోనా నుండి పాండమిక్ మొదలైందో అప్పటి నుంచి మన ఆర్థిక మాంద్యం అవ్వచ్చు, ఎమోషనల్ ఇంబ్యాలెన్సెస్ అవ్వచ్చు, మళ్ళీ వరుసగా మనం వింటూనే ఉన్నాము.
అవును.
సో మెంటలీ స్ట్రాంగ్గా ఉండటం, మనకి మనం ధైర్యం చెప్పుకోవడం చాలా ఖచ్చితంగా ఇంపార్టెంట్ విషయాలు ఎలా అనేది మీరు చెప్పారు. Thank you so much.